tirupati, Chittoor జిల్లాల్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు.
విజయవాడ స్వరాజ్య మైదానంలో రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల సామాజిక న్యాయ మహాశిల్పాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నెల 19న జాతికి అంకితం చేయడం ఎంతో గర్వించదగ్గ విషయం. జిల్లాల పునర్విభజన ద్వారా రాష్ట్ర చరిత్రలో ఒక నవశకం అవతరించింది. చిన్న జిల్లాల ఏర్పాటుతో ప్రజలకు పరిపాలన మరింత చేరువైంది. 2022వ సంవత్సరం ఏప్రిల్ 4న చిత్తూరు జిల్లాలో నుంచి 20 మండలాలు, నెల్లూరు నుంచి 14 మండలాలు కలిపి 34 మండలాలుగా 4 రెవెన్యూ డివిజన్లతో tirupati జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. tirupati జిల్లాకు మొదటి కలెక్టర్గా నాకు అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను.
వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ద్వారా మరియు 14 పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో 495 హెల్త్ క్యాంప్స్ నిర్వహించి 1,79,698 మందికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చికిత్సలు అందించాం. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా 3,255 జబ్బులకు గతంలో రూపాయలు 10 లక్షల వరకు ఉచితంగా అందించే వైద్య చికిత్స పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు 25 లక్షలకు పెంచగా, కొత్తగా ఏర్పడిన చిత్తూరు జిల్లాలో 1,66,473 ఆరోగ్యశ్రీ కార్డులు అందించాం.
అయోధ్యలో రామాలయను ప్రారంభోత్సవము, బాలరాముని ప్రతిష్ట జరిగిన రోజున 1,00,000 శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూలు పంపించడానికి నిర్ణయం తీసుకోవటం, చైర్మన్ గారు అక్కడికి వెళ్ళి ఈ లడ్డూల ప్రసాదాన్ని అయోధ్య రామమందిర కమిటీకి అందజేసి భక్తులందరికీ వెంకటేశ్వర ప్రసాద లడ్డూను వితరణ చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయము. హనుమంతుని జన్మస్థలమైనటువంటి tirumala అంజనాద్రి పర్వత ఆశ్రయంగా విశ్వశాంతి కోసం 1,00,000 మందితో జనవరి 21వ తేదీన tirupatiలోని sv university outdoor స్టేడియంలో కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం జరిగింది.
గణతంత్ర దినోత్సవమైనా, స్వాతంత్ర దినోత్సవమైనా ప్రతి ఒక్కరిలోనూ ఆ మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ, అట్లాగే మన రాజ్యాంగం రూపొందించిన ఏ విధంగా అయితే రూపొందించిందో వాటిని అన్నిటినీ అమలు పరుస్తూ మనము ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తిని పెంపొందించే విధంగా ఈ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం మనం చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. సో ఇవాళ 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు.
మంచి స్కూల్స్ ఇస్తున్నారు. ఆ రోజుల్లో ఆడపాపలు ఇట్లా ఒక గోడ ఉండేది, గోడ ఈ పక్క ఆడపాపలు వెళ్ళేవాళ్ళు, ఆ పక్క మగవాళ్ళు వెళ్ళి యూరిన్కి వెళ్ళేవాళ్ళు, పాస్కి వెళ్ళేవాళ్ళు. అది మా స్కూల్ పరిస్థితి నేను చదువుకున్న రోజుల్లో. ఈరోజు ఆ పరిస్థితి లేదు. బ్రహ్మాండం కార్పొరేట్ స్కూల్ కన్నా బాగా నాడు నేడు ద్వారా హాస్పిటల్లో ఈరోజు స్కూల్స్ ఉన్నాయి.
ఈరోజు టీచర్స్ ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం ఉంది. మీరు ప్రపంచంలో ఎక్కడన్నా పిల్లల్ని మనం ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఈరోజు ఉన్నాం. అందువల్ల
యావత్ ప్రపంచ దేశాల్లో భారతదేశం ఈరోజు ఒక ఐకాన్ లాగా మారడం కూడా జరిగింది. ఎంతో గట్టి సంకల్పంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ సదస్సులో ప్రజలనే ప్రజాస్వామ్యంలో భాగస్థులుగా చేయడం వల్ల వాళ్ళ భవిష్యత్తుని, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజల భవిష్యత్తుని ఏకదాటి మీదుగా నిర్ణయించుకునే శక్తి వాళ్ళకి కలిగినది. అదే కాకుండా ఈరోజు భారతదేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితి కూడా ఎంతో పటిష్టంగా పయనిస్తున్నదని కూడా చెప్పుకున్న దానికి ఒక భారతీయుడిగా గర్విస్తున్నాను.
ఈ స్వాతంత్రం తీసుకురావటానికి కృషి చేసినటువంటి ఎందరో మహానుభావులు, త్యాగధనులు, వాళ్ళందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాలకు పడి ప్రాణత్యాగాలు చేసి మనకి ఈ రకమైనటువంటి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చి మనకి మంచి జీవితాన్ని ఇచ్చారు. వారందరినీ స్మరించుకోవటం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి కనీస బాధ్యత.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు దేశం మొత్తం గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మనం ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో నైపుణ్యం ప్రదర్శించి మన దేశ అభివృద్ధికి మనందరూ పాటుపడాలని గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై హింద్.
Came into effect in 1950. Drafted by Dr. B.R. Ambedkar, transforming our country into a sovereign, socialist, secular and democratic republic, replacing the Government of India Act 1935 as the governing document of India.
దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన స్వాతంత్ర సమరయోధులు నేటి సమాజానికి ఆదర్శప్రాయులని, వారు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించాలని కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ tirupati శాఖ చైర్మన్ డాక్టర్ పిసి రాయులు ఆకాంక్షించారు. 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని tirupati గాంధీ రోడ్డులోని కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ tirupati శాఖ వైఎస్ఆర్ ప్రజాప్రస్థానం సేవా ట్రస్ట్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి త్రివర్ణ పతాకానికి గౌరవ వందనం చేశారు. అనంతరం స్వీట్లు, చాక్లెట్లు పంచిపెట్టారు.
ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ఎన్నో సంవత్సరాలుగా మనం ఇక్కడ చదువు చేస్తున్నాం. ముఖ్యంగా కారణం ఈ సంవత్సరం ఏంటంటే 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం మనం. 75వ సంవత్సరానికి వచ్చాం మనం. గణతంత్ర దినోత్సవం అంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన యొక్క అఫీషియల్గా గణతంత్రం అంటే ఈవేళ మనకు అఫీషియల్గా హ్యాండ్ ఓవర్ చేసిందని రోజు. ఈ యొక్క రోజు చాలా ఇంపార్టెంట్ రోజు మనకు. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు వారి యొక్క యొక్క కృషితోటి ఈ యొక్క రాజ్యాంగం పుట్టింది మనకు. ఇటువంటి సందర్భంగా 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని పేద ప్రజలకందరికీ కూడా మన దేశంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.
డాక్టర్ వైఎస్ ప్రజా ప్రస్థాన ట్రస్ట్ ద్వారాగా ఈరోజు ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తూ ట్రస్ట్ ముందుకెళ్తున్నారు. అది ప్రతి ఒక్కరికి కూడా అనునిత్యం పేదవాళ్ళు ఎక్కడున్నా కూడా నేనుండాను అంటూ పీసీ రాయల్ సార్ గారు ఈరోజు కూడా అక్కడ బ్లైండ్ స్కూల్ వాళ్ళకి మరి లక్ష చిల్లర ఇస్తానని చెప్పి రావడం అనేది ఒక్కొక్క గణతంత్ర దినోత్సవం కానీ అలాగే గాంధీ జయంతి కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు వేల మందికి బట్టలు పంచడం కానీ భోజనాలు పెట్టడం కానీ.